Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ డైరీ రంగంలో ఉన్న ప్రతి ఒక్కరూ సక్సెస్ అవ్వాలని కనకదుర్గమ్మ తల్లిని వేడుకుంటున్నాను. అంతే, మీరు ఆవులు కొన్నా కానీ దూడలు కొన్నా కానీ ఏది కొన్నా కానీ చూసి దయచేసి కొనండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎక్కువ లాస్ అవ్వద్దండి. దయచేసి చూసి దాని హెల్త్ ఎలా ఉంది, దాని నిప్పల్స్ ఎలా ఉన్నాయి అన్నీ చెక్ చేసుకున్న తర్వాత కొనండి. ఈ సంత వచ్చేసి ఆదివారం అండి, చింతామణి సంత అండి, ఆదివారం జరుగుతుంది. గమనించండి, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఆదివారం కర్ణాటక స్టేట్ అండి ఇది. ఒకసారి అయితే ఆవుల రేట్లు అయితే చూడండి, చింతామణి సంతలో ఏం రేట్లు ఉన్నవి అనేది చూడండి ఒకసారి.
చూడండి ఫ్రెండ్స్, ఒక రెండు ఆవులు చూద్దాము ఎలా ఉన్నాయో. బ్రీడ్లు అయితే బాగున్నాయి చూడండి. అటర్ క్వాలిటీ బాగుంది, సన్లు కూడా బాగున్నాయి, బ్రీడ్ కూడా బాగుంది. అంతే మూడో అయితే నాలుగో అయితే ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఒక 10 పైన కానీ కింద అయితే లేదు ఫ్రెండ్స్. ఇదైతే మిల్క్ అయితే ఇది కూడా బ్రీడ్ అయితే బాగుంది. సరే అయితే రేట్ కనుక్కుందాం. అన్న చెప్తే అన్న అయితే చెప్పడు. సన్లు చూడండి, గ్యాప్ బాగుంది. ఇది కూడా 9 9 10 10 వరకు వస్తుంది. రేట్ ఎంత చెప్తున్నావు? రేటు 1.50. ఇది 2.40. చూడండి ఫ్రెండ్స్, ఇది నేను అడగకూడదని అడగలేదు ఎంతవరకు వస్తుందని. ఫైనల్ వాళ్ళు అయితే రేట్లు అంత చెప్తున్నారు. చూడండి బాగుంది, క్వాలిటీ అయితే బాగుంది బ్రీడ్. ఇది ఒక హెచ్ఎఫ్ ఇంకోటి చూద్దాం. ఎంత చెప్తున్నాను రేటు? రేట్ ఎంత చెప్తున్నా? 1.15.
15.
ఎన్నో అవుతానా?
రెండు అవుతా.
ఎన్ని పళ్ళు? ఎన్ని పళ్ళు మీద?
ముక్కాలు కడ.
కడ అంటే 8 పళ్ళ. ఎన్ని ఇస్తానా పాలు?
12 లీటర్లు ఇస్తుంది.
12 లీటర్లు. ఈ ఫైనల్ ఎంతవరకు అవుతానా రైతులు వచ్చి అడిగితే?
1.10 అవుతుంది.
1.10. చూడండి ఫ్రెండ్స్, అదర్ క్వాలిటీ సన్న ఎగురు దిగురు ఉంది చూడండి, బాగుంది అటర్ క్వాలిటీ అయితే. ఆవు కూడా బాగుంది, అన్నీ అలాగలాగా ఉంది. 10 లీటర్ల పైన వస్తుందట. చూడండి మిల్క్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఒక రెండు హెచ్ఎఫ్ ఆవులు చూద్దాం. సైజులు అయితే బాగున్నాయి అన్న దగ్గర అయితే సైజులు. ఒకసారి అయితే అన్ననైతే ఎన్నో లాక్టేషన్ మిల్క్ ఎంత వస్తుంది అనేది కనుక్కుందాం. అన్ననైతే రేటు కూడా కనుక్కుందాం. సైజులు అయితే పెద్ద సైజులు అండి చూడండి. బ్రీడ్ ఏంది ఒకసారి కనుక్కుందాం. చూడండి ఎంత చెప్తున్నావు అన్న రేట్ ఇది?
90 చెప్తున్నాను అన్న.
90,000.
95.
95. సో ఎన్ని ఇస్తా అన్న మిల్క్?
12 ఇస్తాదన్న పూర్తి.
పూటకి టైం ఉందా ఇంకా? ఎన్ని రోజులు పడుతుంది డెలివరీ? కానీ డెలివరీకి ఎంత టైం ఉందన్నా?
అన్నా అంతే ఇంకొక 20 డేస్ ఉందన్న.
20 డేస్. ఫైనల్ ఎంతవరకు అవుతుందా?
90 అన్న. 90.
90,000. అదన్నా అదెంత చెప్తున్నా బ్లాక్?
అది 90 చెప్తున్నాను అన్న.
ఎన్ని పళ్ళు అన్న?
అది 6 పళ్ళు అన్న.
6 పళ్ళు. ఫైనల్
ఫైనల్ 90.
90. ఎంతవరకు వస్తుంది పాలు?
11-12 వస్తుంది అన్న పూటకి.
11-12. చూడండి అన్న అయితే మనకి 11-12 పాలు వస్తుంది అంటున్నాడు. ఫైనల్ 90 అన్న? 85. 85 కాదు, 90,000 అంటున్నాడు ఫైనల్ అయితే అన్న.
రాదన్న, మనకి వచ్చేట్లేదు, రాదన్న.
ఒకసారి చూడండి, ఒకవేళ ఎవరైనా వచ్చి అన్న దగ్గర కొంటే చూడండి ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వైపు చూడండి ఫ్రెండ్స్, అడ్డర్ అయితే బాగుంది, చాలా బాగుంది అడ్డర్ అయితే. సరే అయితే అన్ననైతే కనుక్కుందాం రేట్ ఏమని చెప్తాడేమో. ఎవరన్నా ఆవు నీదేనా? పట్టుకోనా? మైక్ పట్టు. ఎన్ని అవుతా నావు?
రెండో ఈత.
రెండో అవుతా. ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు?
30.
30 లీటర్లు. పూటకు 15 లీటర్లు అంటారు.
ఒకటి 15.
ఇది ఎన్నో అవుతా ఇప్పుడు? రెండో అవుతా.
రెండో ఈత.
ఎన్ని పళ్ళు?
ఆరు పళ్ళు.
6 పళ్ళు. చూడండి మనకి అడ్డర్ అయితే క్వాలిటీ అయితే బాగుంది, సన్ను సన్ను గ్యాప్ కూడా బాగుంది. అన్న అయితే 15 15 చెప్తున్నాడు.
అన్న మన నెంబర్ వేస్తా.
వేసుకుందాం.
ఇది ముందరికి
ఇదైతే చూడండి ఫ్రెండ్స్, అడ్డర్ క్వాలిటీ అయితే బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్? రేట్ ఏం చెప్తున్నావు అన్న?
1.80 చెప్తాడు.
రేట్ 1.75. ఫైనల్ ఏమవుతుంది రేటు?
1.50 అడిగారన్నా.
1.55 అడిగారు కానీ ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
చూడండి అన్న అయితే గట్టిగా ఉన్నాడు, బేరం అయితే 35 కేజీలు.
రెండు అసలు 35 కేజీలు పెంచింది చాలు. 35 కేజీలు.
కాంపిటీషన్కి ఏమైనా పోయిందా?
కాంపిటీషన్కి ఏం లేదు.
ఏం లేదు.
వీళ్ళ అమ్మ పోయిందండి.
అమ్మ పోయింది.
అమ్మ పోయింది, పోయింది.
ఎంత ఇచ్చింది అమ్మ?
అమ్మ 42 లీటర్లు ఏమో ఇచ్చింది.
42. ఎంత వచ్చిందా నా ప్రైజ్ మనీ వచ్చిందా?
42, 40. అది ప్రైజు సెకండ్ ప్రైజ్ ఏమో వచ్చింది
సెకండ్ ప్రైజ్. ఎక్కడన్నా కాంపిటీషన్ జరిగింది?
మల్లేశ్వరమ్మ.
కోలార్.
కోలార్.
ఎంత అన్న ప్రైజ్ మనీ?
అది ప్రైజు యాభై
1 లక్ష. ఫస్ట్ ప్రైజ్ 1 లక్ష
ఇక్కడ వచ్చిందన్న కదా ప్రైజ్ 1 లక్ష.
1 లక్ష, 1 లక్ష ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ 75
75. మూడనేది 50, నాలుగనేది 25.
చూడండి ఫ్రెండ్స్, ఎవరన్నా మిల్క్ ఎగస్ట్రా ఇచ్చేటోళ్ళు కాంపిటీషన్ కూడా ఉన్నాయట కోలార్లో. చూడండి వాళ్ళకైతే దీని అమ్మకైతే సెకండ్ ప్రైజ్ వచ్చిందట.
కోలారు 3, 4 ఇక్కి.
Second prize.
1 లక్ష రూపాయలు అయితే అన్న వాళ్ళు అయితే సంపాదించినారట ఆవు మీద. దీన్ని అయితే అన్న అయితే 1,55,000 అడిగినా కానీ ఇవ్వలేదంట. చూడండి అడ్డర్ క్వాలిటీ అయితే బాగుంది.
నెంబర్ చెప్తాను, నెంబర్ వేస్తా.
ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇంకో హెచ్ఎఫ్ చూపెడుతున్నాం. చూడండి అడ్డర్ అయితే క్వాలిటీ అయితే బాగుంది. ఏమున్నాయో ఎట్లున్నాయో రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఏమనుకుంటారో నాకు. అవును ఇదేనన్నా ఎంత చెప్తున్నావు రేట్? 1,10,000. పాలు ఎన్ని ఇస్తుంది? అది దూడేది
ఇది డబ్బాలో ఉంది.
గాడిలో ఉంది. ఎన్ని రోజులు అవుతుంది నేను?
3 రోజులు అయింది. ఎన్ని పాలు మీద పాలు వస్తున్నాయి? పాలు వస్తున్నాయి. ఎన్ని ఇస్తుంది ఇప్పుడు పాలు? 25 ఇప్పుడే 3 రోజులకే. అంటే 12.5 12.5 వస్తున్నాయి పూటకి. రేటు 1,10,000. రేటు బ్రీడ్ 1,10,000. ఏం దూడ, మోదా ఆడదా దూడ?
దూడ అక్కడ ఉంది టంపల.
ఆడదూడ అంట. ఇప్పుడైతే 12.5 12 ఒక రోజుకి 25 లీటర్లు వస్తున్నాయంట. ఫైనల్ ఎంతవరకు అవుతుంది? 90,000 అంట. చూడండి. ఈ యాభై ఎవరిది? ఈనిందా? ఎన్ని రోజులు అవుతుంది నేను నైట్? ఏం దూడ? రోజు. ఇది ఎంతవరకు వస్తాయి పాలు? 25 25 వస్తుందట పాలు. ఇది కూడా. దీని రేట్ ఎంత? 1,15. ఫైనల్ 1 లక్ష. చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే ఇది 1 లక్షకి ఇస్తున్నాడు. ఆవు అయితే బాగుంది. దీన్ని అయితే కలర్ లేదు కానీ బ్లాక్ కాకపోతే అడ్డర్ అయితే నాకు నచ్చింది, అందుకని ఈ ఆవును తీయడం జరుగుతుంది. చూద్దాం సరే ఏం చెప్తున్నాడు రేటు. ఆవు అయితే ఏంటుంది చూడండి, ఫ్రెష్ ఏంటుంది.
అందరూ అడుగుతా ఉన్నారు, అందరికీ ఒకటే కదిలే ఉండేది.
అవునవును అవును. చూడండి బేరం జరుగుతుంది. అన్న అయితే ఏం చెప్తున్నావు?
న్యాయంగా చెప్పు.
ఏ ఆవు ఇదేనా?
85,000 చెప్తాను.
85.
85.
అన్నీ ఎంత కడిగినాడు?
ఆయ పడుతున్నాడు 70కి.
70కా? చూడు, చూశాడు ఒకసారి పెట్టుకో, మైక్ పెట్టుకో.
చెప్పు.
పట్టుకో
ఏ ఊరు?
హలో,
ముడుబాలు.
ఏ ఊరు? ఏ ఊరు?
మాది చెల్లూరు.
చెల్లూరు. ఎన్ని కిలోమీటర్లు ఎక్కువ అక్కడి నుంచి ఇక్కడికి?
43.
43 కిలోమీటర్ల నుంచి అయితే అన్న అయితే చింతామణికి వచ్చినాడు ఆవు కొననీకి.
చెప్పనా? చెప్పనా?
అన్న అయితే 85
చెప్పు. వద్దు
85,000 చెప్తాను.
చెప్తున్నారు,
చెప్పొద్దు.
వాళ్ళు అయితే
70 లోపు ఏమంట,
లేదు,
70,000కు అడుగుతున్నారు.
70 లోపు ఏమంట,
ఆయన వచ్చిండు లేదు,
ఒకసారి చూద్దాం బ్రీడ్ ఎలా ఉంది.
70 లోపు నన్ను
అయ్యిండు లేదు. 75కి అడిగిన వాళ్ళకి ఇచ్చిండు లేదు.
మిల్క్ అయితే ఒక 6-6 7 చెప్తున్నాడు.
నువ్వు ఎలాగంటే మేము పట్టిపోయలేదు.
అవునవును,
వద్దు, ఏ వద్దన్నా.
లేదు, ఎంతకు అడిగిండు?
వాళ్ళు అడుగుతారు 70కి.
70 అడిగిండు. ఇక పైన ఏం లేదు. నువ్వు ఎంతవరకు అయితే ఇస్తావు ఫైనల్?
చెప్పనా?
నేను 76 అయితే ఇస్తాను ఫైనల్.
76 ఫైనల్. ఒకటే మాట, ఏం లేదు.
ఒకటే మాట, రెండో సోలు పడ్డా 9 వచ్చింది ఫస్ట్ పీత్కి, 9 వచ్చింది, 9 లీటరు వింటావు.
ఫస్ట్ ఈతకే 9-9. ఇప్పుడు
ఇప్పుడు రెండో సోలు.
చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే 76 అయితే ఫైనల్ అంటున్నాడు.
చెప్పనా?
చూడండి, చూసి కొనుక్కోండి.
చూడండి ఫ్రెండ్స్, మీకోసం ఇంకొక ఆవు చూపెడుతున్నాము హెచ్ఎఫ్లో. అడ్డర్ అయితే బాగుంది, నాలుగు సన్లు అయితే బాగున్నాయి. చూడండి ఎట్లున్నాయి, గ్యాప్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇట్లుండాలి అడ్డరు, ఇట్లుంటే ఒక 8 8 10 10 వరకు వస్తాయి ఫ్రెండ్స్. ఆవు అయితే మీడియమే ఉన్నది, కాకపోతే క్వాలిటీ అయితే బాగుంది. అడ్డర్ క్వాలిటీ చూడండి బాగుంది అడ్డర్ అయితే. చూడండి ఫ్రెండ్స్, రైతునైతే ఒకసారి అడిగి కనుక్కుందాం రేట్ అయితే. అన్న ఇది ఎన్నో లాక్టేషన్ అన్నా? రెండోది ఇంతే. ఎన్ని పళ్ళు ఉంది? 6 పళ్ళు. ఫస్ట్ అయితే ఎంత ఇచ్చింది అన్న పాలు? 10 10. ఇప్పుడు ఏమైనా పెరుగుతాయా తగ్గుతాయా? పెరుగుతాయి. ఎంత చెప్తున్నావు రేటు? 95,000. ఓకే ఫ్రెండ్స్ చూడండి, 95,000 చెప్తున్నాడు అన్న అయితే. ఒక 80,000 వరకు వచ్చే అవకాశం ఉంటుంది, 80, 70, 75 వరకు. చూడండి ఎలా ఉందో ఆవు అయితే బాగుంది. ఇది ఒకటి నార్మల్ ఆవు ఫ్రెండ్స్. చూడండి చింతామణిలోనే ఇది కూడా. ఇది చింతామణి సంత ఫ్రెండ్స్. ఇది ప్రతి ఆదివారం జరుగుతుంది. ప్రతి ఆదివారం ఉదయం 12 గంటల నుంచే నడుస్తుంది. కాకపోతే 4 గంటల నుంచి బాగా చాలా అవుతుంది, అంటే ఎక్కువగా ఎక్కువగా వస్తాయి 4 గంటల నుంచి. చూడండి అన్నని కనుక్కుందాం ఏం రేట్ చెప్తాడో. అన్న అయితే ఫోన్ మాట్లాడుతున్నాడు, కొంచెం వెయిట్ చేద్దాం అన్న కోసం. చూడండి దీని ఆర్డర్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఆ జెర్సీ అయితే 65,000 చెప్పినాడు, ఇంకా 50 వరకు వస్తుందేమో చూడండి. ఇంకా 50 వరకే కొనాలి ఫ్రెండ్స్, ఎక్కువ కొనొద్దు, జెర్సీలు కదా ఇవి. 6 లీటర్లు అట్లా ఇస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఇది కూడా జెర్సీ, ఇది 50,000 కింద అడుగుతున్నారు, ఆయన 60,000 అయితే ఇస్తా అంటున్నారు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇవి నార్మల్ ఆవులు ఉన్నాయి. కొంచెం నార్మల్ అంటే కొంచెం మనకి 50, 55, 60, 65 రేంజ్లో వస్తాయి ఇవి. చూడండి ఎలా ఉన్నాయో. రైతులు లేరు ఇక్కడ రేట్లు అడుగుదామంటే. సరే చూడండి దీని అడ్రస్ చూడండి ఎలా ఉందో. ఇటు సైడ్ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కొని కట్టేసినారు ఫ్రెండ్స్, వాళ్ళైతే కొని కట్టేసినారు. ఇవి హెచ్ఎఫ్లో బ్రీడ్లు కొంచెం ఇవి 90,000, 1 lakh, 1,10,000, 1,20,000 వరకు ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి దీని ఆర్డర్ ఎలా ఉందో చూడండి. సైజు రెండో ఈత లేదా మూడో ఈత అలా టైప్లో ఉంది. ఇది 3 లేదా 4 ఈత ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇది తొలిసూరుది ఉన్నది అనుకుంటా ఫ్రెండ్స్. చూడండి తొలిసూరుది అనుకుంటా, జెర్సీ మిక్సింగ్ ఉన్నది, జెర్సీ హెచ్ఎఫ్ మిక్సింగ్ ఉన్నది. చూడండి బ్లాక్ బ్లాక్ ఉన్నది చూడండి. ఇది కూడా కొనేస్తున్నారు వాళ్ళు. ఇది కూడా బాగున్నది, బ్లాక్ ఫుల్ బ్లాక్ అండి. చూడండి ఎలా ఉందో బ్రీడ్లు.
ఇది హెచ్ఎఫ్ ఉన్నది ఫ్రెండ్స్. బ్రీడ్ బొల్లిది అంటారు కదా మన సైడ్, బొల్లిదో ఏదో అంటారు, వైట్ ముఖం ఉన్నది. చూడండి, పాలు అయితే బాగా ఇస్తాయి ఇవి కూడా. చూడండి, సన్నుకి ఏదో ఇన్ఫెక్షన్ వాపు వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి వాపు ఉంటే కొంచెం మనకి అవగాహన ఉంటే కొనుక్కోవాలి, లేకుంటే కొంచెం సన్లు ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, బ్రీడ్లు టాప్ బ్రీడ్లు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి హెచ్ఎఫ్ చూడండి, ఇది చూడండి 1 lakh పైన ఉంటాయి ఇవి ఆవులు, 1,00,000 రూపాయల పైన ఉంటాయి ఫ్రెండ్స్. అయితే కొనేసినారు, 1,00,000 రూపాయల పైన ఉన్నాయి ఇవన్నీ ఆవులు రేట్లు. చూడండి వీటి క్వాలిటీలు చూడండి. ఇది ఒకటి చూడండి ఫ్రెండ్స్, అన్నని అడుగుదాము రేట్ ఎంత చెప్తున్నాడు. హెచ్ఎఫ్ హెవీ సైజు ఉంది, ఆర్డర్ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇక 15-15 వరకు వస్తుంది. మినిమంలో మినిమం మనం ఒకైతే 10-10 వరకు పెట్టుకోవచ్చు గ్యారంటీ. చూడండి అన్నని అయితే అడుగుదాము ఏం రేట్ చెప్తున్నాడు. అన్న ఏం రేట్ చెప్తున్నావు? ఇది
1.45.
తెలుగు వచ్చా? తెలుగు వచ్చా నీకు?
ಕನ್ನಡ ಮಾತಾಡ.
కన్నడ. 2.45. కోన్సా లాక్టేషన్?
ಸೆಕೆಂಡ್.
సెకండ్, రెండో అవుతుందంట ఫ్రెండ్స్. చూడండి గ్యాప్ బాగుంది. వన్ టైం కిత్నా మిల్క్?
15 litre.
15 litres per time. ఒక టైం వచ్చేసి 15 లీటర్ 15 లీటర్లు అంటున్నాడు. పళ్ళు వేసిందా మొత్తం?
ಕಡೆ ಬಿದ್ದೈತೆ.
కడవైతే అంటే 8 పళ్ళు అట్లా వచ్చినాయి ఫ్రెండ్స్. 8 పళ్ళ మీద ఉంది ఆవు అయితే, బాగుంది క్వాలిటీ అయితే. ఇవైతే అన్న అయితే 30-30 చెప్తున్నాడు, ఒక 25 వరకు అయితే వస్తుందని నేను అనుకుంటున్నా. చూడండి బాగుంది క్వాలిటీ, హెవీ సైజు. ఇది కూడా చూడండి అడ్డర్ క్వాలిటీ బాగుంది. కాకపోతే ఆవు అయితే బ్రీడ్ అయితే కొంచెం తక్కువ ఉంది, అడ్డర్ బాగుంది. కొంచెం బ్రీడ్లు తక్కువ ఉన్నా కానీ ఒక్కో టైము అడ్డర్లు అయితే బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి ఒక 6-6-7 వరకు వస్తుంది మిల్క్. చూడండి అడ్డర్ కొంచెం కండిషన్ తక్కువ ఉంది ఫ్రెండ్స్. ఆవు అయితే కొంచెం మేప్ అనేది తక్కువ ఉంది అనుకుంటా. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక హెచ్ఎఫ్ ఆవు. ఇది కనుక్కుందాము రేట్ ఎంతలో ఉందో. ఇది
ಮೊದಲು ಎರಡಲ್ಲು.
2 పళ్ళు, లాక్టేషన్ ఫస్ట్ టైం అంటే ఫ్రెండ్స్. సైజ్ బాగుంది చూడండి, గ్యాప్ కూడా సన్నలకు సన్నలకు మధ్య గ్యాప్ బాగుంది. ఇంకా 1 మంత్ పడుతుంది టైం అయితే.
టైం అయితే 1 మంత్ పడుతుంది. చూడండి, ఇదైతే 1,00,000 పైనే ఉంటుంది. చూడండి, రేట్ కనుక్కుందాం ఏం చెప్తాడు. రేట్ ఎంత చెప్తున్నావు అన్న? అది రేట్
ಅದು 170, 170.
170. అది అన్నా 145.
ಹೊಡಿಬೇಡ ನಾವು.
అదైతే ఇందాక చూసింది అయితే 2.70 అన్నాడు కదా ఫ్రెండ్స్. అది అడిగినాము 1.45 అంటున్నాడు. ఇది వచ్చేసి 1.70 అంటున్నాడు. చూడండి సైజు బాగుంది. తొలిసూరు దూడ ఎండగా తట్టుకోలేక ఊగుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఊగుతుందో. ఇంకొక ఉన్న చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అడ్డలు కనపడతాయి. కొన్ని కండ పొదుగులు ఉంటాయి ఫ్రెండ్స్, పాలు తక్కువ వస్తాయి ఇట్లాంటి అడ్డలు. చూడండి జర దయచేసి ఒకసారి గమనించి తీసుకోండి. ఇది మిల్క్ ఒక 8 8 10 10 వరకు వస్తుంది అనుకుంటున్నా. ఒక 10 10 20 లీటర్స్ వరకు. చూడండి బ్రీడ్ ఎలా ఉందో, క్యాప్ ఎలా ఉందో. సేల్ పర్పస్ అనేది ఎంత చెప్తున్నావు రేటు? రేట్ ఎంత చెప్తున్నావు? 115, 115, 1,15,000 చెప్తున్నాడు అన్న. అయితే ఎన్నో అయితే కనుక్కుందాం అన్నా. 32 లీటర్స్ వన్ డే వచ్చేసి మనకి అన్న వచ్చేసి 32 లీటర్లు చెప్తున్నాడు ఫ్రెండ్స్. మీరైతే ఒక 25 లీటర్స్ వరకు పెట్టుకోవచ్చు. అంతా లేదన్నా ఒక 20 లీటర్స్ అన్న పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అన్న అయితే పిండింది అయితే మనకి 32 లీటర్లు చెప్తున్నాడు. రేట్ అయితే 115 చెప్తున్నాడు అన్న. 1,15,000 చెప్తున్నాడు. ఎంతవరకు వస్తుంది అన్న ఫైనల్గా రైతులకి అన్నా? 1 లక్ష వరకు వచ్చేటట్టున్నది. చూడండి ఫ్రెండ్స్ రేటు. అడ్డర్ చూడండి, అడ్డరు చాలా పెద్దగా ఉంది. అడ్డరు తిప్పుతున్నాడు అన్న, కాళ్ళు కొంచెం ఇటు వేస్తుంది. చూడండి ఇట్లా ఉండవు కాళ్ళు, కొంచెం కుంటి కుంటిగా కుంటుతుంది. అలా చూడండి ఫ్రెండ్స్, ఒకటైతే రెండు హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి బ్రీడ్లు. సరే అయితే కనుక్కుందాం. ఒకటి చిన్నది, ఒకటి కొంచెం సైజు ఉన్నది. రెండు తొలిసూరే అనుకుంటా. ఒకసారి అయితే కనుక్కుందాం బాబాయ్ని ఏం చెప్తున్నాడు రేట్లు అయితే. ఇవేనా బాబాయ్? ఏం చెప్తున్నావు దీనికి రేటు?
దీనికి ఒకదానికా?
ఒకదానికి ఏం చెప్తున్నావు? ఇట్లా పట్టుకో. ఎంత చెప్తున్నావు రేటు?
1.5.
1,05,000. ఎన్ని పళ్ళ మీద ఉంది?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు. అది రెండు పళ్ళేనా?
అది రెండు పళ్ళు.
ఎంత చెప్తున్నావు దానికి రేటు?
అది 1.10.
1.10. ఎంతవరకు అయితే ఫైనల్ రైతులకి? రైతులకి ఎంతవరకు అయితే ఇవి?
ఐదా?
అది ఎంతవరకు అవుతుంది? అది
అది ఒకటి పైన,
ఒకటి పైన కింద లేదా? ఇది
ఇది 85 పైన.
85. ఓకే చూడండి బాబాయ్ దీనికైతే రీజనబుల్నే చెప్పినాడు రేటు. చూడండి ఇదైతే ఒకటి పైన అంటున్నాడు. చూడండి సైజ్ అయితే ఉంది, రెండు పళ్ళు అంట. చూడండి ఓకే చూడండి ఒక ఆవు భారీగా ఉంది. చూడండి ఒకసారి ఏం చెప్తున్నాడు రేట్ అయితే, కొన్నాడా లేదా ఏంటి అనేది కనుక్కుందాం. కొన్నావా తమ్ముడు? అమ్మనీకా? అమ్మనీకా కొన్నావా?
అలా మారಕ್ಕೆ
ఎంత?
80,000.
80,000. ప్రెగ్నెంటా? ప్రెగ్నెంటా? చూడండి ఫ్రెండ్స్ దీనికైతే 6 సార్లు ఉన్నాయి. చూడండి మీరు గమనించండి ఎన్ని సార్లు ఉన్నాయి ఏంది అనేది ఆవు కూడా చూడండి. దీనికైతే 6 సార్లు 7 సార్లు ఉన్నాయి మొత్తానికి. 6 సార్లు 7 సార్లు ఉన్నాయి మొత్తం. చూడండి
దీంట్లో పాలు రావు.
దాంట్లో పాలు రావా? ఎంత చెప్తున్నా? 80,000 చెప్తున్నావా? ఎంతకి ఇస్తావు ఫైనల్? ఏం కావాలి అదేం చెప్పదులే, ఫైనల్ ఎంతకి ఇస్తావు ధర? యూట్యూబ్లో పెడదాం.
అడిగాను నువ్వే.
రైతులకి ఒకవేళ అడిగారు అనుకో ఎంతవరకు అవుతుంది? 70,000కి అవుతుందా?
70 పైన.
70కి పైన, కింద కాదు. చూడండి ఫ్రెండ్స్ ఆవు అయితే భారీగా ఉంది. అయితే 70,000 వరకు అంటున్నాడు. చూడండి ఒకసారి లైన్ కూడా బాగా వస్తుంది. కాకపోతే దీనికి మైనస్ ఏంటంటే ఒక 2 సార్లు ఎగస్ట్రా ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఒకటైతే చిన్న సైజు ఆవు, అంటే రేటు తక్కువ ఉంటుంది, కొంచెం బ్రీడ్ కొంచెం తక్కువ ఉంది, క్రాస్ ఉంది, అందువల్ల కొంచెం రేటు తగ్గే అవకాశం ఉంటుంది. ఒకసారి అయితే అన్ననైతే కనుక్కుందాం రేట్ ఏముందో. ఒకసారి చూడండి, గమనించి తీసుకోండి ఆవులు ఎక్కడ తీసుకున్నా కానీ. ఎంత చెప్తున్నావు రేటు? 90. తెలుగులో చెప్పు మనోళ్ళకి, తెలుగు లేదా? 90 అంట. ఎంత ఇది రేటు? రేటు
85.
85,000 చెప్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్ మీకైతే తెలుగులో చెప్పించిన 85,000.
85.
ఎంతవరకు వస్తుంది ఫైనల్ రైతులకి? రైతులకి ఎంతవరకు వస్తుంది?
75. 75.
75, 75, 75 వరకు వస్తుంది అంట. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ జెర్సీ ఆవు, జెర్సీ చూడండి, జెర్సీ క్రాస్ కొమ్ములు ఆవు. చూడండి లైన్ అయితే బాగుంది, సన్లు కూడా బాగున్నాయి. చూడండి
65.
రేట్ ఎంత చెప్తున్నాడో కనుక్కుందాం ఒకసారి.
70 చెప్తాను.
75, 6 పళ్ళు.
6 పళ్ళు.
చూడండి ఫ్రెండ్స్ 6 పళ్ళు అంట. అన్న అయితే 75 చెప్తున్నాడు రేట్ అయితే. ఎంతవరకు అయితే ఫైనల్?
ఫైనలా 73.
73. చూడండి అన్న అయితే 75 చెప్తున్నాడు, 73 అంటున్నాడు ఫైనల్. ఇది ఒక 60-60 వేల మధ్యలో తీసుకుంటే బెటర్. అన్న చెప్పినంత కాదు, బేరం ఆడుకోవచ్చు. చూడండి ఇంకో జెర్సీ ఉంది. చూడండి ఇంకో జెర్సీ అయితే చిన్నది. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో.
కొంచెం లేట్ ఉన్నది, లేట్ ఉన్నది ఇదైతే చూడండి. జెర్సీ సెకండ్ థర్డ్ ఈత ఉన్నది, సెకండ్ థర్డ్ ఈత ఉన్నది చూడండి. దీని రేట్ ఎంత? రేట్ ఎంత? ఎంత చెప్తున్నావు రేటు?
68 ಹೇಳ್ತಾ ಇದ್ವಿ.
65?
ಅಷ್ಟೇನಾ? ಇನ್ನೇನು ಇನ್ನೇನು ಇಲ್ಲ.
ఓకే చూడండి ఫ్రెండ్స్, 60,000 చెప్తున్నాడు.
87 ಅಂತ ಇಲ್ಲ.
ఒక 40-45 వేలు వరకు.
87 ಅಂತ ಇಲ್ಲ. 87.
ఓకే.